మన ఆత్మీయత దైవజనులు యేసన్న గారు ఉన్నారు కదా, అన్నని ఒక మీటింగ్కి పిలిచారంటే ఇట్లాగే ఒక ఊర్లో పిలిస్తే వెళ్ళాడు అన్న. మొదటి రోజు మీటింగ్ అయిపోయిన తర్వాత ఆ మీటింగ్ పెట్టించిన ఆయన అన్నాడంట, యేసన్న గారండి ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా, ఈ రెండు రోజులు ఇదిగో మా ఊర్లో ఈయన ఇంజనీర్ గారినా ఈయన ఇంజనీర్ గారి ఇంట్లో ఉండాలండి మీరు అన్నాడంట. అన్నకు కొంచెం బాధ అనిపించింది అంటండి. ఏమయ్యా నేను మీటింగులకి పిలుస్తు పిలిచింది నువ్వు, డేట్ ఇచ్చింది నీకు, మరి ఈరోజు మళ్ళీ నన్ను తీసుకెళ్ళి ఎవరో ముక్కు ముఖం తెలియని వాళ్ళ ఇంట్లో ఉండమంటున్నావు నువ్వు నన్ను, ఏం పద్ధతులు ఈ పద్ధతులు? నువ్వు గంజిపోయి తాగుతా, ఒక చాపి పడుకుంటా, అంతేగాని ముక్కు ముఖం తెలియని వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉండాలి వీళ్ళ ఇంట్లో ఉండాలంటే ఏం పద్ధతి పద్ధతి అంటే ఆయన అన్నాడట, అయ్యయ్యో బాబు ఎట్లా కాదండి యేసన్న గారండి, వాల్ పోస్ట్ చూసి ఆ మొట్టమొదటి రోజు నుంచి యేసన్న గారిని మా ఇంట్లో పెట్టుకుంటా, మూడు రోజుల్లో మా ఇంట్లో పెట్టుకుంటానని ఇంజనీర్ గారు ఒకటే అడుగుతా ఉన్నాడు. మా ఊర్లో ఆయన పెద్ద ఆసామి కదా, కొంచెం ఉన్నోడు, మరి ఆయన ప్రభుని ఎరిగిన వాడే, కాదనట్లేదు. అయితే ఈ మూడు రోజుల పాటు మిమ్మల్ని ఉంచుకోవాలని ఆశపడుతున్నాడు ఆయన, అంతకుమించి ఇంకేం లేదండి అంటే ఇంక చేసేదేమి లేక సరే పదా అని కారెక్కితే యేసన్న గారు ఆ మొదటి రోజు పాపం ఆయన ఎక్కడి నుంచో ప్రయాణం చేసి వచ్చి వాక్యం చెప్పి పాట పాడి అందరికి ప్రార్థన చేసి అలసిపోయినాడా. అట్లాంటి కారు ఎక్కించుకొని ఇంచుమించు నలభై ఐదు కిలోమీటర్లు తీసుకెళ్ళాడంటండి అర్ధరాత్రి. తెలుగులో ఒక సామెత ఉంది, మీకు తెలుసో తెలీదు, ఏటి ఈతకి లంక మేతకి సరిపోయిందిరా అంటుంటారు. అట్లాగా భోజనం పెట్టడానికి అని చెప్పి తీసుకెళ్ళి ఎన్ని కిలోమీటర్లు, నలభై ఐదు కిలో, సగం నిద్ర కారులోను పోయాడు యేసన్న గారు. మరి అలసిపోయినాడు, మరి ఏం చేస్తాం? సరే అసలు సంగతి చెప్తానేనండి. ఆ రాత్రి అర్ధరాత్రి ఇంటికి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి మూడు అంతస్తుల భవంతి అంట, పెద్ద ఇల్లు అంట. ఆ పై భవంతిలో ఆఖరిలో ఉంటే గది ఉంటే అక్కడికి తీసుకెళ్ళి యేసన్న గారిని చూయించి, యేసన్న గారండి ఇది టేబులు, ఇది సోఫా, ఇది కుర్చీ, ఇది మంచం అన్నీ చెప్పాడంట. యేసన్న గారు అన్నాడంట, అయ్యా నాకు దేవుడు రెండు కళ్ళు ఇచ్చాడు బాబా, కనబడుతున్నాయిగా. చెప్పాలి కాదండి అందుకు చెప్తున్నాను అని అన్నీ చెప్పి అన్నాడంట, ఈ మూడు రోజుల పాటు యేసన్న గారండి ఇక్కడ ఉండండి, మీరు ఈ గదిలో ఉండండి, ప్రశాంతంగా నిద్రపోండి. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి యేసన్న గారండి. చెప్పు నాయన, ఇప్పటికి అర్ధరాత్రి అయిపోయింది, నువ్వు ఆ రిక్వెస్ట్ చెప్పేలోపు తెల్లారేటట్టుంది, తొందరగా చెప్పు అంటే, ఏమిలే ఈ మూడు రోజుల పాటు ఈ గదిలో ఉండండి, మిద్ది పైన ఉండండి మీరు, మిమ్మల్ని ఎవరు కథ డిస్టర్బ్ చేయరు. అయితే ఇంకొక మాట కూడా ఏంటంటే, మీకు ఆకలైనప్పుడు చిన్నగా డైనింగ్ హాల్కి వచ్చేసి టేబుల్ మీద వేడి వేడి భోజనాలు ఉంటాయి, శుభ్రంగా వడ్డించుకుని తినేయండి, వచ్చినాయి రెస్ట్ తీసుకోండి. ఎవరో వస్తారు పిలుస్తారు మీకు భోజనం పెడతారు అనుకోవద్దు. మీకు ఎప్పుడు ఆకలి అనిపిస్తే అప్పుడు తిన్నగా వచ్చేసి ఆ డైనింగ్ హాల్లో వేడి వేడి భోజనాలు ఉంటాయి, మీరు భోజనం చేసేసేయండి అన్నాడంట. అప్పుడు యేసన్న గారు అన్నారంట, నాయన అంతకంటే భాగ్యం ఇంకొకటి లేదు నాయన, నన్ను విసిగించి పీడించి టిఫిన్ చేయరా, కాఫీ తాగరా, భోజనం చేయరా అని విసిగించి నాకు ఆకలి లేకపోయినా మీ పోరు పడలేక అక్కడికి వచ్చి నేను ఏదో తిని అనారోగ్యం తెచ్చుకున్న దానికంటే నాకు ఆకలి అయినప్పుడు వచ్చి అట్లాగే నేను తింటాను, ఆ ఆకలి అన్నం తిన్న తర్వాత రెస్ట్ తీసుకుంటా, ప్రార్థన చేసుకుంటా, బైబిల్ చదువుకుంటా, అంతకంటే భాగ్యం లేదు బాబా అట్లాగే అన్నాడంట. ఇప్పుడు నేను చెప్పే మాట ఏనండి, మూడు రోజుల పాటు యేసన్న గారు ఆ ఇంట్లో ఉంటే పిన్ డ్రాప్ సైలెన్స్, మూడు రోజుల పాటు. ఇక అన్నైతే మురిసిపోయాడట, అయ్యో గొప్ప గొప్ప వాళ్ళ ఇళ్ళన్నీ ఇట్లాగ ఉంటాయి కాబోలు, ఇంత నిశ్శబ్దంగా ఎవరో ఎవరిని వచ్చి అన్నను పలకరించి మాట్లాడినట్లుగా పిలిచినట్టుగా లేదు. ఆకలైనప్పుడు ఆ డైనింగ్ హాల్కి వెళ్తే పొగలు గమ్ముతున్నాయంట, వేడి వేడి భోజనాలు, శుభ్రంగా అన్న కావాల్సింది వడ్డించుకొని తినేసి వచ్చి కూర్చుంటున్నాడు, శుభ్రంగా ఉంది. అన్న అనుకున్నాడట, గొప్ప గొప్ప ఇండ్లన్నీ ఇట్లాగా ఉంటాయి, మన ఇండ్లు చూడు, మన వాళ్ళ ఇండ్లు ఆగబాగం అంకమ్మ జాతర. తినేవాడు తింటుంటే తినలేక సగం పెట్టి మళ్ళీ ఆ పని మీద వెళ్తుంటాడు ఇంకొకడు, ఆడు ఆ పని ముగించుకొని వచ్చి మళ్ళీ కంటిన్యూ చేస్తుంటాడు. చిన్నపిల్ల పెద్ద పిల్లని కొడుతుంటే, పెద్ద పిల్ల చిన్న పిల్లని కొడుతుంటే, చిన్నోడు పెద్దోడు కొడుతుంటే, పెద్దోడు చిన్న చిన్నదాన్ని కొడుతుంటే, అసలు ఈ సంగతి అంతా పక్కన పెట్టు. ఇక అమ్మగారు అయ్యగారు సంగతి అంటారా, అమ్మగారు నోరాగదు, అయ్యగారు చెయ్యాగదు. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడంటే అప్పుడు స్టార్ట్ అవుతుంటుంది, బాల్స్ అన్ని బౌండరీలు దాటిపోతుంటాయి, ఫోర్లు సిక్స్లే, మైక్ కూడా అవసరం లే అనౌన్స్మెంట్కి, ఇంటర్నేషనల్ బూత్లన్నీ అక్కడే స్టార్ట్ అవుతుంటాయి. మరి మన ఇంట్లో ఏమో ఆగబాగం అంకమ్మ జాతర, మరి ఈ ఇల్లు ఏమో ఇంత పిన్ డ్రాప్ సైలెన్స్, ఇంత నిశ్శబ్దంగా ఉంది, గొప్ప గొప్ప ఇళ్ళు ఇట్లాగే ఉంటాయేమో అనుకుని మురిసిపోయాడంట. ఆఖరి రోజు చిన్న ప్రార్థన చేసి వచ్చేద్దామని ఆయన పిలిపించి అన్న అన్నాడంట, బ్రదర్ మూడు రోజులు మీ ఇంట్లో ఉన్నాను, చాలా డిసిప్లిన్ అండి బాబోయ్, నేను ఇంత డిసిప్లిన్గా ఉన్న ఇల్లు ఎక్కడ చూడలేదు, ఏ కనీసం మీరు మాట్లాడుకున్న మాటల శబ్దం కూడా వినిపించట్లేదు, ఏమి డిసిప్లిన్ అండి బాబోయ్ అంటే ఆయన అన్నాడంట, ఏసన్న గారండి మేము మాట్లాడుకుంటే కదా నీకు శబ్దం వినబడేదానికే. ఏంటంటే ఏంటి మరే మీరు మాట్లాడుకున్న శబ్దం కూడా వినపడట్లేదు అంటున్నారు మీరేమో, అసలు మాట్లాడుకుంటే కదా నీకు శబ్దం వినపడడానికి. కాదు బ్రదరు, నీవు నీ భార్య నలుగురు పిల్లలు ఉన్నారు, మాట్లాడుకోకపోవడమే. ఏసన్న గారండి చెప్పకూడదు, మీకు చెప్పక ఇంకెవరు చెప్పుకునేది, మీరు మిమ్మల్ని నా ఇంట్లో ఈ మూడు రోజులు పెట్టుకోవాలని ఎందుకు అనుకున్నానంటే ఈ శాపం తొలగుతుందనే. శాపమా? మూడు అంతస్తుల భవంతి, ఇంచుమించు అరెకరం పోల్, అరెకరం ఇల్లు. మరి ఈ స్థితిలో ఉన్న ఇంత గొప్పగా ఉన్న ఈ ఇంటిని నీకు శాపం అంటావేంటయ్యా అంటే ఆయన అంటాడంట, అయ్యా ఇది శాపమే నాకు, ఎందుకు మీరు వచ్చి అడుగు పెట్టాలని, మీరు ఇంట్లో ఉండాలని, ఆ శాపం తొలగాలని ఎందుకు ఆశించారంటే ఇది నేను జీవించలేక, ఇది భరించలేకపోతున్నా, ఇది శాపం నాకు. ఏంటి బ్రదర్? అవునయ్యా, నా భార్య నాతో మాట్లాడదు, నా పిల్లలు నాతో మాట్లాడరు, నేను నా పిల్లలతో కాదు బ్రదర్, మీ భార్యతో సరే నువ్వు మాట్లాడట్లేదు, సరే రేపటి రోజు ఏదో మాట్లాడుకుంటా ఓకే వదిలేయి, పిల్లలతో కూడా మాట్లాడకపోతే ఎలాగా? ఆయన అంటాడట, యేసు దగ్గరండి ఏం మాట్లాడండి పిల్లలతో, వాళ్ళు పిల్లలు కాదండి, ఆఖరిది ఉందా పొట్టిది కర్రిదుందా ఆఖరిది, ఆ పొట్టిది కాలేజీ కని వెళ్ళి కాలేజీ కని వెళ్ళి రాత్రి పదకొండు గంటలకు వచ్చింది. బాబా తండ్రిని కదా, నేను తండ్రిని కదా, ఎలా ఓర్చుకునేది? మాయ్ పొట్టిదానా, పదకొండు గంటల దాకా ఏం కాలేజీ నీకు అన్నానయ్యా. ఆ పిల్ల అంటదంట వాళ్ళ నాన్నే, నన్ను అడిగే అర్హత నీకు ఎక్కడదరా, నీ బతుకు నువ్వు చూసుకొనిందంటండి. ఇదిగో అది ఆ తండ్రి ఏడుస్తున్నాడంట, ఇంకేం మాట్లాడతావయ్యా వాళ్ళతో? నేను తండ్రిని కనుక ఉద్యోగం చేస్తున్నాను, ఆస్తిపాస్తులు సంపాదించుకున్నా, కూడగట్టుకున్నా, మూట కట్టుకున్నా, ఇదిగో జీతం వస్తుంది, జీతం వస్తే తీసుకొని వచ్చి ఇంటికి కావాల్సిన సరుకులు కొనిపెట్టేస్తాను. ఇద్దరు పనోళ్ళు ఉన్నారు, ఒకరు వంటకుంటారు, ఒకరు క్లీనింగ్ ఉంటారు. వాళ్ళు వస్తారు క్లీన్ చేసుకుంటారు, వాళ్ళు వస్తారు వండుకుంటారు, వండి అక్కడ టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతారు. ఇంటికి కావాల్సిన సరుకులు కొనిపెడతా, మిగిలిన డబ్బు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకుంటా. ఇంకంతే నా బతుకు. నా భార్య ఉందా, ఆవిడ కూడా ఉద్యోగం చేస్తుంది, ఆవిడ జీతం తెచ్చుకుంటుంది, ఆవిడ కావాల్సిన కొనుక్కుంటుంది, మిగిలినవి తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకుంటుంది. మాకు ఎవరికెవరికి సంబంధాలు ఉండవు, ప్రేమ అనురాగాలు మా మనస్సులో ఉండవు. చేతి నిండా డబ్బు ఉంది, ఇంటి నిండా జనం ఉన్నారు, కానీ నెమ్మది లేని బ్రతుకు, శపింపబడిన బ్రతుకు పాప మాది, శపింపబడిన బ్రతుకు. ఎవరెవరు మాట్లాడుకో, ఎవరి మనసులు కలవవు, మమకారం ఆప్యాయత ఉండదు. జీవితమే కానీ జీవితంలో ఉండవలసిన ఆ రమ్యత మాకు లేదు. ఇది ఒక శాపం.
నువ్వెర్రపోయారంటే యేసన్న గారు. ఇట్లాంటి కుటుంబాలు కూడా ఉంటాయా? భార్య భర్తతో మాట్లాడదు, భర్త భార్యతో మాట్లాడడు, తల్లిదండ్రులు పిల్లలతో మాట్లాడరు, పిల్లలు తల్లిదండ్రులతో మాట్లాడరు. ఎవరు ఆకలి అయితే వాళ్ళ గదుల్లోంచి వచ్చి, ఎవరికి ఆకలి అయితే వాళ్ళ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫుల్గా తింటారంట. సిగ్గులా తింటారంట. అరే మా నాన్నతో నేను మాట్లాడలేకపోతున్నానే, మా తండ్రిని నేను పలకరించలేకపోతున్నానే అని ఆవేదన లేదా? అరే భర్తతో నేను సరిగా మాట్లాడలేకపోతున్నానే, భర్తతో సరిగా నేను పరామర్శించలేకపోతున్నానే అని ఆవేదన లేదా? అయ్యో నా భార్యను నేను పట్టించుకోలేకపోతున్నానే, నా కుటుంబం విచ్ఛిన్నమైపోతుంది, నా ఇల్లు ముల్లైపోతుంది, నా ఒళ్ళు గుల్లైపోతుంది అనే దుఃఖం ఆవేదన లేదా? రాక్షసత్వం. మనిషి మనిషిగా ఈ రోజున ఉండలేక ఉండలేని పరిస్థితులలో రాక్షసత్వాన్ని ధరించుకుని బ్రతుకుతున్నాడండి. చాలా వేదన కలిగిందంటే యేసన్న గారికి. ఎందుకంటే వీళ్ళకి ఆస్తులు ఉన్నాయి, అంతస్తులు ఉన్నాయి, డబ్బుంది, ఇళ్ళు వాక్యళ్ళు ఉన్నాయి. ఇప్పుడు మీరు చెప్పండి నాతో, ఏమి లేదు, ఏమి లేదు, నెమ్మది లేదు, సమాధానం లేదు. సరే, మీరంతా చాలా సీరియస్గా ఉన్నారు. ఇంకొక చిన్న మాట కూడా చెప్తా. ఆ మూడు రోజుల పాటు యేసన్న గారు ఆ మిద్ది మీద ఉండి ఉదయం సాయంకాలం బ్రష్ చేసుకుంటూ బ్రష్ వేసుకుంటూ పళ్ళు తోముకుంటూ ఆ మిద్ది మీద అలాగా తిరుగుతున్నాడంట. మిద్ది మీద బ్రష్ చేసుకుంటూ తిరుగుతుంటే ఆ పక్కన ఒక చిన్న పందిరేసి ఆ పందిరిలో నాలుగు గేదెలు కట్టేసి ఉన్నారంట ఎవరో. మూడు రోజుల పాటు యేసన్న గారు సాయంకాలం ఉదయం సాయంకాలం బ్రష్ చేసుకుంటూ ఆ గేదెలు చూస్తున్నాడంట. ఆ గేదెలు కూడా అంటండి ఆయన ఇంత గడ్డి తీసుకుని వచ్చేసి తింటున్నాయంట. ఆ టైం వస్తే ఇంత వేస్తున్నాయంట. ఏ విచిత్రమైన సంగతి ఏంటంటే మూడు రోజుల పాటు యేసన్న గారు చూస్తున్నాడంట, తింటున్నాయంట, వేస్తున్నాయంట, తింటున్నాయంట, వేస్తున్నాయంట. కానీ ఒక గేదె ఒక గేదెతో మాట్లాడినట్టుగా కానీ, మీకు అర్థమైందా? ఈ గేదె ఆ గేదెని ఏంటి డల్లుగా ఉన్నావు, వేడి నీళ్ళు ఇవ్వనా, కాఫీ పెట్టి ఇవ్వనా అని అన్నట్టుగా కానీ, ఆ గేదె ఈ గేదెని ఏంటి భోంచేసావా అని అడిగినట్టుగా కానీ, అబ్బే ఆ గేదెలు కూడా ఆకలైతే గడ్డి తింటున్నాయి, దాపు దప్పుకైతే గంజి తాగుతున్నాయి, ఆ టైం వస్తే అంత వేస్తున్నాయి అంతే. ఇప్పుడు ఆయన చెప్పింది కూడా అదే కదా. ఆకలి అయితే డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాం, కమ్మగా తిని ఎవడి పాటు కూడా పోతూ ఉంటాం.
ఎంత దారుణమైన పరిస్థితి చూడండి. కానీ ఇలాంటి కష్ట క్లిష్ట పరిస్థితులు, కఠోరమైన కసాయి దినాలు మన ఎదుట ఉంటే పరిశుద్ధ గ్రంథం చెబుతుంది, దీనికి అతీతంగా నీతిమంతుని ఇల్లు సమృద్ధి కలిగిన ధననిధి. స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి మరి మీరు ఏం ఆశిస్తారో, ఏం కోరుకుంటారో మీరు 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 తీర్మానం చేసుకోండి. ఇలాగే జీవితాన్ని నడుపుకుంటూ వెళతారా? ఇలాగే జీవితాన్ని శపింపబడిన అనుభవాల్లో కొనసాగించుకుంటారా? ఇలాగే మీ జీవితాన్ని ఇలాగే కన్నీళ్లతో ముగిస్తారా? ఈ రాత్రి అయిన పశ్చాత్తాప్తులై ప్రభు పాదాలు పట్టుకొని యోగ్యత కలిగిన వారై నీతిమంతులుగా తీర్చబడి దీవెన పొందుకొని ఇక్కడి నుంచి తిరిగి వెళతారా? Choice your self. మీరు ఆలోచించి మీరు కోరుకోవాలి.